Hello, welcome back to my channel Victory VIhari. దీన్ని రోలర్ కోస్టర్ అంటారు. wonderla లో బీభత్సమైన ఫేమస్ అనమాట ఇది. ఎన్ని గింగిరాలు తిరుగుద్దో నెక్స్ట్ మీరే చూడండి. ఇప్పుడు ఇలా పైకి వెళ్తుంది కదా, ఇక్కడ కాసేపు వెయిట్ చేస్తుంది అనమాట. మళ్ళీ అంతే ఫాస్ట్గా వెనక్కి అయితే వచ్చేస్తుంది. కూర్చున్న వాళ్ళకి దేవుడు కనిపిస్తాడు. సో మీకైతే ఈ షార్ట్ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక షార్ట్తో తప్పకుండా కలుద్దాము. బాయ్.
సరే, మనం ఏదైనా కొనుక్కుందాం.